యూరియా కోసం ఉదయం నుంచి పడిగాపులు కాస్తూ రైతుల అవస్థలు. హన్మకొండ జిల్లా పరకాల వ్యవసాయ మార్కెట్‌లో యూరియా కోసం చెప్పులను క్యూ లైన్‌లో పెట్టి రైతులు, మహిళా రైతులు అవస్థలు. పొలం పనులు వదులుకొని రోజంతా తిప్పలు పడితే రెండు యూరియా బస్తాలే ఇస్తున్నారని రైతులు, మహిళా రైతులు ఆవేదన చెందుతున్నారు.
4 రోజులాయే పిండి బస్తాలకు రాబట్టి ఇద్దరము ఇద్దరము ఒక్క పిండి బస్తా దొరుకుతలేదు మాకు. ఇన్ని రోజులు కేసన్న ఉన్నప్పుడు మాకు ఈ బస్తాల రూటు తెలియదు, లైనుకు లేవు. ఇక ఇట్లా ఆయన వచ్చి ఆయన గెలిచి ఇంకా ఆడోళ్ళకు ఇట్లా గోస పుచ్చుకుంటాడు. ఏమన్నా అంటే బస్సులు పిరిబడ బస్సులు పాడడ పెడితే పెట్టకుంటే, ఆ బస్సులు పెడితే పెట్టకుంటే 3 పైసల, 3 రూపాయల బస్సు, 3 రూపాయల బస్సు కిరాయికి నువ్వు రోజు కోటి రూపాయలు పడగొట్టి రైతులకు 2 లక్షల మాఫీ అన్నావు. 2 లక్షల మాఫీ చేయలేదు. ఇక నేను ఇంత రాజ్యం ఏలుతానని నువ్వు రాజ్యం ఏలుతందుకు రాజ్యం ఏలుతందుకు వచ్చి రైతులకు ముంచుతాను. రైతులు చత్తాలు. మేము పంట పెట్టకుంటే, మేము పొలాలు పండకుంటే నువ్వు ఏం తింటావు? నువ్వు ఎక్కడి నుంచి తింటావు? నువ్వు రైతులకు ఏం పెడతావు? మేము అర్ర కష్టపడతాను, మన్ను బుక్కి మన్ను కక్కుతాను. మేము మన్ను బుక్కి మన్ను కక్కుతాను, ఎండలో ఏడుతాను, వానలు తడుతాను, పిల్లలు జల్లలు ఏడుతాను, ఒక్కరికొక్కరు అన్నం దొరుకుతలేదు. దేని కొరకు నువ్వు ఇట్లా రా? ప్రభుత్వం ఎక్కింది, చేతగాని ఉండాలి, పక్కకుండు, ఇప్పటికైనా పక్కకుండు. ఎవడో బలం ఉన్నాడు వెళ్తాడు.
ఈ రైతులు పంటలు పండిస్తేనే
బలం తక్కువ రైతుకి ఎక్కి అది కోసం.
10 రోజులు అయితే తిరగబట్టి మేము మధ్య తరగతి మనుషులం. మాకు పిండి బత్తాలు లేక ఇబ్బంది అవుతుంది. మేము పంట కూడా విక్కోవాలా, వేయకపోవాలా? ఓ బస్సులని, లంజ బస్సులు అని పెట్టి, ఆ లంజ బస్సుల కొరకు ఇప్పుడు మమ్మల్ని గోస పుచ్చుకుంటాం. ఇది తీయని లేకుంటే లేదు, సప్పుడు చేయక ఊరుకుంటాం ఇక.
ఇప్పుడు ఇచ్చిల్లా మరి కూపన్?
ఇప్పుడు ఎక్కడ, ఇంకేడ ఇయ్యలేదు. మళ్ళీ తిరిగిపోవుడు అవుతుంది. మొన్న పొద్దుల్లా పోయిన, 4 రోజుల కింద తిరిగిపోయినాం. అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇక వీళ్ళు చేయబట్టి ఇక జనాలు ఏం చేస్తారో చెప్తారు. ఇక వాళ్ళు సీరియల్ కానీ పెట్టి, ఈడ చెప్పులు అని పెట్టి, ఆడ పెట్టి, ఈడ పెట్టి, ఇస్తామని పెట్టి ఇట్లా చేస్తాను. జనాలను ఏం చేస్తారో చేయరు. బస్సులు అని ఉచితంగా అని, ఇదని అదని.